స్క్రీన్ మీద మనకు కనబడుతున్న నెంబర్ ఒక ఘరానా మోసగాడిది.
అందరికీ నమస్కారం. మన ఫోన్ మన చేతిలోనే ఉంటుంది, కరెక్టే. కానీ అందులో ఉండే సిమ్ కార్డ్ నిజంగా మన కంట్రోల్లోనే ఉందా? ఎందుకంటే ఇప్పుడు Vizagలో ఓ కొత్త చాలా ప్రమాదకరమైన స్కామ్ ఒకటి నడుస్తోంది. ఇది మనందరి భద్రతకే ఒక పెద్ద సవాల్ విసురుతోంది. సో అసలేంటా స్కామ్, ఎలా జరుగుతోంది, దాని గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, మన సిమ్ కార్డ్ నిజంగా ఎంతవరకు సేఫ్? మన ఫోన్లు ఎప్పుడూ మన దగ్గరే ఉంటాయి కదా అని ధీమాగా ఉంటాం. కానీ ఈ కొత్త రకం స్కామ్ నేరుగా మన సిమ్నే టార్గెట్ చేస్తోంది. అందుకే ఈ ప్రశ్న ఇప్పుడు చాలా చాలా ముఖ్యం. ఇక అసలు విషయానికొస్తే ఇదేదో చిన్నపాటి మోసం కాదండోయ్. Vizagలో మరీ ముఖ్యంగా పెందుర్తి ఏరియాని అడ్డాగా చేసుకుని ఓ ఆర్గనైజ్డ్ గ్యాంగ్ ఈ స్కామ్ను నడుపుతోంది. వీళ్లు చాలా తెలివిగా ఎవ్వరికీ అనుమానం రాకుండా అమాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు. మరి వీళ్ళు ఎవర్ని టార్గెట్ చేస్తున్నారో చూస్తే మనకే అర్థమవుతుంది. ఎక్కువగా వయస్సు పైబడిన వాళ్ళు, పెద్దగా చదువుకోని వాళ్ళు, అంటే సమాజంలో కాస్త వీక్గా ఉన్నవాళ్లనే కావాలని ఎంచుకుంటున్నారు. ఇది కేవలం డబ్బు దొంగతనం కాదు, వాళ్ల నమ్మకాన్ని వమ్ము చేయడం అన్నమాట. మరి ఇంత ఈజీగా జనాలు ఎలా నమ్మేస్తున్నారు? వాళ్ళు వాడే ఆ టెక్నిక్ ఏంటి, ఆ మాయమాటలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్కామర్లు జనాల్ని ఆకర్షించడానికి ఒకే ఒక్క మాట వాడుతున్నారు. అదేంటంటే, ఇదిగోండి, ఇదే ఆ మ్యాజిక్ వర్డ్, మా నెట్వర్క్లోకి మారండి చాలు, మూడు నెలల దాకా రీఛార్జ్ అక్కర్లేదు. ఈ ఒక్క ఆఫర్తోనే జనాల్ని బుట్టలో పడేస్తున్నారు. చెప్పండి, ఉచితం అంటే ఎవరు మాత్రం ఆకర్షింపబడరు? సరే, ఆ Free recharge Offer దగ్గర్నుంచి అసలు డబ్బులు కొట్టేసే వరకు ఈ స్కామ్ వెనుకున్న టెక్నికల్ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ విడమర్చి చూద్దాం. చూశారుగా, ఈ ఐదే ఐదు సింపుల్ స్టెప్స్లో మొత్తం మోసం జరిగిపోతుంది. ఫస్ట్ Free Offer అని చెప్పి నమ్మిస్తారు. తర్వాత మాటల్లో పెట్టి ఫోన్ తీసుకుంటారు. అంతే, మన సిమ్ని వాళ్ల దగ్గరున్న ఫేక్ డాక్యుమెంట్స్తో లింక్ చేసేస్తారు. మన చేతిలోనేమో ఒక పనికిరాని డమ్మీ సిమ్ పెడతారు. అసలు సిమ్ని వాళ్లు తీసేసుకుంటారు. ఇక ఆ తర్వాత మన నెంబర్కొచ్చే ఓటీపీలతో Bank account మొత్తం ఖాళీ చేసేస్తారు. ఈ డమ్మీ సిమ్ అనేది చాలా తెలివైన ప్లాన్. ఎందుకంటే చేతిలో సిమ్ ఉంది కదా, ఏదో నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటాం తప్ప మోసపోయామని వెంటనే కనిపెట్టలేం. మనం తెలుసుకునేలోపే వాళ్ల పని పూర్తయిపోతుంది. ఈ ఆలస్యమే వాళ్లకు కలిసొచ్చే అంశం. ఒకవేళ ఈ స్కామ్లో చిక్కుకుంటే జరిగే నష్టమేంటి? దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయి? మరి దీన్ని ఎలా నివారించాలి? ఇప్పుడు ఆ విషయాల మీద దృష్టి పెడదాం. నష్టం కేవలం డబ్బుతోనే ఆగిపోదు. మన పర్సనల్ డాక్యుమెంట్స్ వాళ్ల చేతికి వెళ్తాయి. వాటిని దుర్వినియోగం చేస్తారు. ఇంకా దారుణమేంటంటే ఆ సిమ్తో వాళ్ళు ఏ నేరం చేసినా ఆ కేసు మన మెడకు చుట్టుకుంటుంది. అంటే డబ్బు పోవడమే కాకుండా లేనిపోని పోలీస్ కేసుల్లో కూడా ఇరుక్కోవాల్సి వస్తుంది.
అందుకే ఈ ఒక్క రూల్ గుర్తుపెట్టుకోండి చాలు. రోడ్డు మీద ఎవరైనా వచ్చి సిమ్ సర్వీసులిస్తాం, ఆఫర్లిస్తామని చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి మన ఫోన్ గాని మన పర్సనల్ వివరాలు గాని ఇవ్వకూడదు. ఇది మన సేఫ్టీకి చాలా ముఖ్యం. చివరిగా చెప్పేది ఒకటే, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇలాంటి మోసాల పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఈ సమాచారాన్ని వీలైనంత మందికి, ముఖ్యంగా మన ఇంట్లో పెద్దవాళ్లకి చెప్పి వాళ్లను కూడా జాగ్రత్తగా ఉండేలా చూద్దాం.